Welcome to Star nine News.
మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లబ్ధిదారులకు మూడు వేల పెన్షన్స్ అందజేశారని ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. కొవ్వూరు ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నూతన పెన్షన్స్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, దేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా లబ్ధిదారులకు మూడు వేల పెన్షన్స్ ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదని పేర్కొన్న ఆయన, ఎన్నో సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందజేశారని, రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేస్తే మరిన్ని సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందుతాయన్నారు. ప్రజలు కరోనా కష్టాల్లో ఏ నాయకుడు మీ ముందు ఉన్నారో, రైతులకు అన్ని వర్గాల ప్రజలు ఎవరు అండగా ఉన్నారో ప్రజలను గమనించాలన్నారు. తద్వారా ప్రజలందరూ తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని ఆయన ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో D A A B chairman Doddamreddy Niranjan Babu Reddy, M P D O Srihari, Y C P మండల convener Nalabolu Subbareddy, Z P T C Srilatha, M P P Parvathi, vice M P P Narasimhareddy, P S C S Mallikarjun Reddy, D L D A director Dinesh Reddy, D A A B మండల చైర్మన్ ప్రసాద్ రెడ్డి, సర్పంచ్ విజయ, నాయకులు అనూప్ రెడ్డి, మోషా ప్రసాద్, నాయకులు, అధికారులు, పెన్షన్దారులు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చేసిన లబ్ధిదారులు, పత్రికా విలేకరులు అందరికీ నా నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మేనిఫెస్టోలో చేసిన చెప్పిన వాగ్దానాలన్నీ కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అమలు చేస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే పెన్షన్ విడతల వారీగా మూడు వేలు ఇస్తామని చెప్పి చెప్పిన మాట కూడా మీ అందరికీ గుర్తు ఉండి ఉంటుంది. ఈ నెల ఒకటవ తేదీ నుంచి మూడు వేలు ఇస్తామని చెప్పి డిసెంబర్లో ప్రకటించడం, మాట ప్రకారం మూడు వేలు ఇస్తున్నారు. నాకు తెలిసి భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా మూడు వేలు ఇవ్వడం లేదు. చాలా రాష్ట్రాల్లో ఐదు వందలే పెన్షన్ ఇస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఆలోచించి మూడు వేలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అభినందించదగ్గ విషయం. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికీ రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మందికి పెన్షన్స్ ఇస్తా ఉన్నాం, పాత వాటితో కూడా కలుపుకొని. ఈరోజు మన మండలంలో నూట అరవై రెండు మందికి కొత్త పెన్షన్స్ ఇస్తున్నాం. మొత్తం తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై పెన్షన్స్ మనం ప్రతి నెల ఇస్తున్నాం. దానికి గాను రెండు కోట్ల తొంభై ఐదు లక్షలు ఖర్చు పెడుతున్నాం ప్రతి నెల. వృద్ధులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, వితంతువులకు కానీ ఇస్తున్నాం. అందరూ గమనించాల్సింది, నాలుగు